నిజామాబాద్ 5వ పోలీస్ స్టేషన్లో తన భర్త ఆటోతో బయటకు వెళ్లి ఇప్పటి వరకు ఇంటికి రాలేదని ఆదివారం రోజున కండెల లత ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు ప్రారంభించే క్రమంలో గత సోమవారం రోజున చంద్రయాన్పల్లి శివారు ప్రాంతంలో ఓ కాలిపై ఉన్న మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు హత్య చేసి ఆ తర్వాత శవాన్ని కాల్చివేసినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ హత్యకు గల కారణాలపై విచారణ చేపట్టిన పోలీసులు మృతుడు సందీప్ గా గుర్తించి బైరగోని సతీష్ గౌడ్ ఈ హత్య చేశాడని నిర్ధారించుకుని అతనిపై నిఘా పెట్టి అదుపులోనికి తీసుకుని అరెస్టు చేశారు. ఈ నిందితుడు సతీష్ గౌడ్పై గతంలో హత్య మరియు దొంగతనం కేసులు ఉన్నాయని, గతంలో జైలు శిక్ష అనుభవించాడని, జల్సాల కోసం డబ్బుల కోసం దొంగతనాలు చేయడం ప్రారంభించాడని, తన పాత స్నేహితుడు కండెల సందీప్తో కలిసి ఆటోలో వెళ్లి ఆటో కిరాయిలతో వచ్చిన డబ్బుతో ఇరువురు మద్యం సేవించి మత్తులో సందీప్ మునిగినప్పుడు అతనిని చంపి అతని ఆటో మరియు సెల్ ఫోన్ను దొంగిలించాడు. అనంతరం నిందితుడు శవాన్ని కాల్చివేసి హైదరాబాద్ వెళ్లి అక్కడ నుండి తిరిగి వస్తుండగా పోలీసులు నిందితుడిని అదుపులోనికి తీసుకున్నారు. ఈ కేసును Nizamabad division assistant commissioner of police L Raja Venkatareddy ఆధ్వర్యంలో B Srinivas, north rural circle inspector M Gangadhar, sub inspector PS 5వ పోలీస్ స్టేషన్ సిబ్బంది పరిశోధించారు. ఈ కేసులో ఆధునిక సాంకేతికత ఉపయోగించి ఈ నిందితుడిని కొద్ది గంటల్లోనే ఛేదించడంతో ఏసీపీ పోలీసులను అభినందించారు.
కండెల సందీప్ అని చెప్పి 28 years auto driver Nagaram నుంచి మిస్ అయినాడని చెప్పేసి వాళ్ళ వైఫ్ లత అని చెప్పేసి 16వ తారీఖు రోజు మనకి నాగారం పోలీస్ స్టేషన్ 5th టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో భాగంగా మన పోలీస్ పార్టీ అన్ని ప్లేసెస్లో తిరుగుతూ ఉంటే 16th రోజు మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఒక డెడ్ బాడీ ఉంది ఇందల్వాయి టోల్ గేట్ దగ్గర అనే సమాచారం మేరకు మన వాళ్ళు వెళ్ళి వెరిఫై చేసినప్పుడు ఒక డెడ్ బాడీ సగం కాల్చివేయబడి ఉంది. కొన్ని ఆనవాళ్ళు చూసిన తర్వాత బంధువులను తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది. ఆ గుర్తుపట్టినప్పుడు ఆ మృతుడి పేరు సందీప్ అని తెలిసింది. ఇతను ఆటో డ్రైవరు, 28 years, నాగారంలో ఉంటున్నాడు. వివరాలకు వెళ్తే మనకి ఈ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమంటే, ఏదైతే 15వ తారీఖు రోజు ఇతను సందీప్ ఆటో డ్రైవర్ ఒక ఆటోను ఎంగేజ్ చేసుకున్నాడు 3 months క్రితం. ఇతని ఫ్రెండ్ ఒకతను ఎవరైతే సతీష్ గౌడ్ అని ఇప్పుడు దీంట్లో నేరస్తుడు ఉన్నాడో, ఇతనికి ఒక 4 సంవత్సరాల నుంచి పరిచయం. ఇద్దరు కూడా ఇంటి నుంచి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఇతను పరిచయం, ఇతను కలిసి కలవడం జరిగింది అక్యూజ్డ్ సతీష్ గౌడ్. ఇద్దరు కూడా వెళ్ళేసి వివిధ ప్రాంతాల్లో తిరిగి మార్నింగ్ నుంచి ఈ కంటేశ్వర్ దగ్గర అక్కడిక్కడ లిక్కర్ పర్చేజ్ చేసి తాగడం జరిగింది. మనకు అన్ని కూడా వీడియో ఫుటేజ్లు అన్నీ ఉన్నాయి. దాని తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా కామారెడ్డి వెళ్దాం, అక్కడ మంచి బిజినెస్ అవుతుందని చెప్పి ఈ సతీష్ గౌడ్ ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో నమ్మబలికి ఈ సందీప్ని తీసుకొని ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ లిక్కర్ కూడా పర్చేజ్ చేసి తాగడం జరిగింది. వెళ్తూ వెళ్తూ టోల్ గేట్ దగ్గర కూడా దాటడం జరిగింది. అది కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. దాని తర్వాత టోల్ గేట్ దాటి కొద్ది ముందు వెళ్ళిన తర్వాత అక్కడ ఆపి యూరినల్స్ అని చెప్పేసి అతను తీసుకెళ్ళి అక్కడ ఒక 30 మీటర్స్ దూరంలో హైవే నుంచి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చిన్న లోయలాగా ఉంది. దాంట్లో ఇతను యూరినల్ చేస్తున్నప్పుడు తోసేయడం జరిగింది. తోసేసిన తర్వాత ఇతని మీద రాయి ఒకటి, బండరాయి ఒకటి ఛాతీ పైన పెట్టేసి చనిపోయిన నిర్ధారించుకున్న తర్వాత అక్కడ గడ్డి అవన్నీ కూడా సమకూర్చేసి అక్కడ కాలబెట్టడం జరిగింది. కాలబెట్టిన తర్వాత ఈ ఆటోను, తర్వాత అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ రెండు తీసుకొని హైదరాబాద్ పారిపోవడం జరిగింది. తర్వాత ఇక్కడికి మనకు ఈ సమాచారం అన్ని కూడా ఫుటేజెస్ అవన్నీ చూసినప్పుడు లాస్ట్ ఎవరు ఉన్నారు, ఇతను తిరిగినారనే సమాచారంలో ఈ సతీష్ గౌడ్ని సస్పెండ్ చేసి ఇతన్ని ప్రీవియస్ హిస్టరీ వెరిఫై చేస్తే ఇతని పైన వనస్థలిపురంలో ఒకటి murder for gain murder case కూడా ఉంది, అది పీటీలో ఉంది. దాంతోపాటు టౌన్ 4లో, తర్వాత హైదరాబాద్లో మీర్పేట్ పోలీసులో కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. మొత్తం 4 కేసులు ఇతని మీద ఉన్నాయి. ఇతన్ని ఇమీడియట్గా మనం సస్పెండ్ చేయడం జరిగింది. ఒక సరైన సమాచారం ప్రకారం ఇతన్ని మాధవ్ నగర్లో అరెస్ట్ చేసినప్పుడు ఈ నేరాన్ని కన్ఫెస్ చేయడం జరిగింది. అతని నేరస్తుడి కన్ఫెషన్ ప్రకారం అతని దగ్గర నుంచి ఆటో, తర్వాత అదేవిధంగా మొబైల్ ఫోన్ రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్ కూడా మళ్ళీ రికన్స్ట్రక్షన్ టోటల్ సీన్ చేయడం జరిగింది. ఈ కారణం ఏంటంటే ఈ చంపివేయడానికి కారణం ఇతనికి డబ్బులు అవసరం ఉంది, ఈ ఆటోను అమ్ముకొని డబ్బులు చేసేసుకొని ఉందామని చెప్పేసి ఒకే ఒక కారణంతో ఈ మర్డర్ చేయడం జరిగింది. ఇతను వైఫ్తోని విభేదాలు ఉన్నాయి, చాలా 5 సంవత్సరాల నుంచి వైఫ్తో విభేదాలు ఉన్నాయి. వైఫ్ ఏమో వనస్థలిపురంలో ఉంటుంది. ఇతను వైఫ్తోనే కొన్ని 3 నెలల కింద విభేదాలు చేసుకొని ఇక్కడ 3 నెలల నుంచి వాళ్ళ అమ్మగారైన వాళ్ళ ఇంట్లో నాగారంలో ఉంటున్నాడు. SHO town 5 Gangadhar, CI north rural Srinivas గారు మరియు సిబ్బంది అందరూ కూడా అఫెన్స్ అయినప్పటి నుంచి వితిన్ 24 అవర్స్లో దీని కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. అతి తొందరలో వితిన్ 24 అవర్స్లో డిటెక్ట్ చేసినందుకు ఎస్హెచ్ఓని తర్వాత ఇన్స్పెక్టర్ని అభినందిస్తూ వాళ్ళకి సరైన రివార్డ్స్ సిపి గారికి ప్రపోజల్గా పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో ఇతన్ని రిమైండ్ చేయడంతో పాటు ఇంకా ఫర్దర్ కూడా మళ్ళీ కస్టడీ తీసుకొని ఫర్దర్ కూడా చేయడం జరుగుతుంది.